అందరికీ ఇంతకుముందు శ్రీనివాసులు గారు పరిచయం చేసిన అందరూ మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారం. భారతీయ జనతా పార్టీ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కూడా 6 సంవత్సరాలకు ఒకసారి జరుగుతున్నటువంటి కార్యక్రమంని మరి దేశవ్యాప్తంగా ప్రారంభించుకున్నట్లుగానే ప్రతి రాష్ట్రంలో కూడా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభమైనట్లుగానే నిన్న రాష్ట్రంలో నిన్న సాయంత్రం హైదరాబాద్లో ఈ యొక్క నమోదు కార్యక్రమానికి ప్రారంభం చేసింది మన అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు. మరి ఈరోజు రేపు 2 రోజులు, ఈరోజు రేపేమో జిల్లా స్థాయిలో ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించడానికి చంద్రల రామచంద్రారెడ్డి గారు ఇన్ఛార్జ్గా మరి ఇక్కడికి విచ్చేసినారు. దాని తర్వాత మండలాల వారీగా అన్ని జిల్లాలతో పాటు ఈరోజు నారాయణపేట జిల్లా, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాల్లో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లా కేంద్రాల్లో కూడా ఈరోజు రేపు జిల్లా కేంద్రంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టబడుతుంది. ఆ తర్వాత మండలాల వారీగా, ఆ తర్వాత బూతుల వారీగా ఈ నెల 25వ తేదీ వరకు మొదటి దశ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మరి చేపట్టడం జరుగుతుంది. ఆ తర్వాత వచ్చే నెల 1 నుంచి రెండో దశ సభ్యత్వ నమోదు కార్యక్రమం, క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం వచ్చే నెల 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుంది. టోటల్ 40 డేస్లో ఈ యొక్క సభ్యత్వం నమోదు చేయించేటటువంటి కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా బూతు స్థాయిలో ఒక్కొక్క బూతులో మినిమం 50% మందిని సభ్యత్వ నమోదులో మెంబర్గా చేయడానికి ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడి ఈరోజు దేశంలో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా, భారతీయ జనతా పార్టీ ఈ దేశం యొక్క హితాన్ని కోరేటటువంటి పార్టీ, రాజకీయంగా అధికారం కోసము పాకులాడేటటువంటి పార్టీగా కాకుండా ఈ దేశం యొక్క హితం కోరి, ప్రజల యొక్క హితం కోరి, దేశ అభివృద్ధి కోరి, ఈ దేశం యొక్క అభివృద్ధిని ప్రపంచ దేశాల్లో చాటి చెప్పేటటువంటి విధంగా వికసిత్ భారత్ సంకల్పంతో నరేంద్ర మోదీ గారు ఏదైతే ఒక సంకల్పాన్ని తీసుకొని ఇవాళ ముందుకెళ్తున్నారో ఆ సంకల్పాన్ని నిజం చేసేటటువంటి విధంగా ఈ దేశ పౌరులందరూ కూడా మరి ముందుకొచ్చి భారతదేశాన్ని 2047 కల్లా ప్రపంచ దేశాల్లో అభివృద్ధి చెందినటువంటి దేశంగా నిలబెట్టేటటువంటి లక్ష్యంతో ముందుకెళ్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వానికి అందరూ అండగా నిలబడి ప్రతి ఒక్కరూ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున అన్ని రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులను, కొత్తగా ఓటు హక్కు వచ్చినటువంటి యువకులు కానీ, మహిళలు కానీ, రైతులు కానీ, ఈ కులము ఆ కులము, ఈ మతము ఆ మతం అనేటటువంటి భేదభావం లేకుండా ఈ దేశాన్ని రక్షించడంలో కానీ, ఈ దేశాన్ని అభివృద్ధి పరచడంలో కానీ, ఈ దేశం ప్రపంచ దేశాలకే స్ఫూర్తిగా నిలబెట్టడంలో కానీ అన్ని రంగాల్లో భారతదేశాన్ని మరి ముందుకు తీసుకెళ్ళేటువంటి లక్ష్యంతో పోతున్నటువంటి భారతీయ జనతా పార్టీకి అందరూ కూడా అండగా నిలిచి పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొని సభ్యులుగా చేరాలని చెప్పి ఈ సందర్భంగా నేను పిలుపునిస్తా ఉన్నాను. రాబోయేటటువంటి రోజుల్లో మొన్నటిదాకా తెలంగాణ ఏర్పడ్డాక 10 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ, తర్వాత బీఆర్ఎస్గా పేరు మార్చుకున్నటువంటి పార్టీ, అవినీతి అక్రమాలకు నిలయంగా మారిపోయినటువంటి ఆ పార్టీ, తెలంగాణను దోచుకున్నటువంటి పార్టీ, అభివృద్ధి పేరుతో తెలంగాణను అన్ని రంగాల్లో అణిచివేసినటువంటి పార్టీ, మరి ఈరోజు వారి మీద ఉన్నటువంటి కోపంతో, బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్నటువంటి కోపంతో తెలంగాణను ఏదో ఉద్ధరిస్తారని ప్రజలంతా విశ్వసించి ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా అప్పుల రాష్ట్రం తెలంగాణ అని తెలిసినప్పటికీ కూడా, అప్పులలో కూరుకుపోయిన రాష్ట్రం అని తెలిసినప్పటికీ కూడా ఎట్లయినా అధికారంలోకి రావాలనేటటువంటి, ఏమైనా చేసి అధికారంలో ఉండాలనేటటువంటి ఒక ఆకాంక్షతో అనేక హామీలు ఇచ్చిండ్రు. 6 గ్యారంటీలతో పాటు అనేక హామీలు ఇచ్చిండ్రు. ఈరోజు 6 గ్యారంటీల అమలు కోసం ఎన్నో అపసోపాలు పడుతున్నటువంటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా దాంట్లో అనేక రకాలుగా నిబంధనలని, రైతు రుణమాఫీలో నిబంధనలు పెడుతూ ఇప్పటిదాకా రైతు బంధు ఎవరికి చేయకపోగా మహిళలకు 2500 రూపాయలు ప్రతి కుటుంబంలో ఉన్న స్త్రీకి 2500 రూపాయలు నెల నెల ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటిదాకా ఏ ఒక్క మహిళకు ఇవ్వకపోగా 2000 రూపాయలను 4000 రూపాయలు చేస్తాం పెన్షన్ అని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటిదాకా ఏ ఒక్కరికి చేయకపోగా నెలకు 4000 రూపాయల నిరుద్యోగ భృతిని నిరుద్యోగులను నమ్మించి మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటిదాకా ఎవరికి ఇవ్వకపోగా 2 లక్షల ఉద్యోగాలని మోసం చేసి ఈరోజు కేవలం జాబ్ క్యాలెండర్ అని ప్రకటన.